మ్యాటర్ ఏంటంటే రాజాసాబ్ నుండి సెకండ్ సింగిల్ వచ్చింది. సింగిల్ నేమ్ వచ్చేసి sahana sahana song విన్నాను బామ్మ, సాంగ్ అదిరిపోయిందని చెప్పాలి. సాంగ్లో అన్నీ బాగున్నాయి, ఆ విజువల్స్ బాగున్నాయి, ఆ లొకేషన్స్ అన్నీ అదిరిపోయాయని చెప్పాలి. ఎస్పెషల్లీ ప్రభాస్ అన్న లుక్స్ కేసీపీడి అంతే. ప్రభాస్ అన్నని చాలా రోజులు మంచి స్టైల్లో చూసానన్నమాట. అయితే ప్రభాస్ అన్నని సాహో టైంలో చూసామన్నమాట ఈ రేంజ్ స్టైల్లో. అండ్ అంతకు మించి ముందు డార్లింగ్ మూవీలో అన్నమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసాడు ఆ ప్రభాస్ అన్న. అయితే ప్రభాస్ అన్న స్టైల్ ఉంది, అది వేరే లెవెల్ ఉందన్నమాట. సాంగ్ వింటుంటే సాంగ్ స్లో పాయిజన్ అన్నమాట, ఎక్కేస్తుంది ఈజీగా అందరికీ. అయితే సాంగ్ విన్న సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. కానీ ఏదో ఎంటీ ఫీలింగ్ భయ్య. సాంగ్ చాలా బాగుంది అయినా కానీ ఎంటీ ఫీలింగ్. అసలు మన తమనన్న చాలా సూపర్ సూపర్ సాంగ్స్ ఇచ్చాడు, అయినా కానీ ఏదో ఎంటీ ఫీలింగ్లా ఉంది. అయితే సాంగ్ విన్నారా? విన్నాక మీకేమనిపించింది? ఏదో చెప్తున్నాను, ఇది పక్కా నాకు తెలిసిన కాడికి ఇది కన్ఫర్మ్ అన్నమాట. ప్రభాస్ అన్న రేంజ్ సాంగ్ అయితే కాదు ఇది. ఎందుకో ఏమో అలా అనిపిస్తుంది నాకు. ప్రభాస్ అన్నని ఇంతవరకు మంచి సాంగ్లు ఇది చూడలేదు. అయితే ఈ సాంగ్ తోడైనా చూస్తాను అనుకున్నాను, కానీ సాంగ్ బాగానే ఉంది, కానీ ప్రభాస్ రేంజ్ అన్న సాంగ్ కాదు ఇది. సో దానివల్ల నేను డిసప్పాయింట్ అయినని చెప్పాను. సాంగ్ అయితే అదిరిపోయింది, అది యాక్సెప్టెడ్, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఏదో ఎంటీ ఫీలింగ్ అన్నమాట. అయితే సాంగ్ విన్నా మీకు ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. నాకు ఎందుకో ఇలా అనిపిస్తుంది, సాంగ్ బాగానే ఉంది కానీ ఏదో మిస్ఫైర్ అయింది అనిపిస్తుంది. అయితే మూవీలో చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, బట్ మూవీ బాగుండాలని కోరుకుందాం. అయితే ఈ మూవీ వచ్చేసి సంక్రాంతికి రిలీజ్ ఉందన్నమాట, జనవరి 9కి. అయితే ఈ మూవీ కోసం ఎంతమంది ఎగ్జైటింగ్ ఉన్నారో కామెంట్లో చెప్పండి. అయితే ఈ సాంగ్ నచ్చిందిలో కామెంట్లో చెప్పండి. సాంగ్ నేమ్ వచ్చేసి.